ఈ మధ్య బెంగళూరు తుమకూరు హైవే పై జరిగిన volvo XC ninety ప్రమాదం అందరికీ షాక్ను గురిచేసింది. I A S T software solution company C E O Chandram Yogapogol మరియు అతని కుటుంబం మొత్తం ఈ ప్రమాదంలో చనిపోయారు. ఈ ప్రమాదానికి కారణం ఒక container truck అదుపు తప్పి SUV మీద పడింది. Volvo X C ninety one of the safest car in the వరల్డ్గా పేరు పొందిన ఈ వెయిట్తో అది కూడా క్రాష్ అయ్యింది. ఇటీవల volvo XC ninety ప్రమాదం చుట్టూ అనేక ట్రోల్స్ మరియు ప్రశ్నలు సోషల్ మీడియాలో చర్చనీయాంశమయ్యాయి. ఈ S U V one of the safest car in the world అని ప్రకటన చేసినప్పటికీ ఒక container truck ప్రమాదంలో మొత్తం కుటుంబం ప్రాణాలు కోల్పోయారు. ఎందుకు ట్రోల్స్ చేస్తున్నారు? Volvo XC ninety ఎన్నో సంవత్సరాలుగా సేఫెస్ట్ కారుగా పేరు పొందింది. యూకేలో రెండు వేల రెండు నుండి ఒక్క ఫటాల్ యాక్సిడెంట్ కూడా రికార్డు కాలేదు. అండ్ వీళ్ళు అడ్వర్టైజ్మెంట్ కూడా ట్రక్ వచ్చి పడినా ఏం కాదన్నట్టుగా యాడ్ వేశారు. అందువల్ల అంత సేఫెస్ట్ కార్ అయితే ఎందుకు ప్రొటెక్ట్ చేయలేదని ట్రోల్ చేస్తున్నారు. కానీ ఈ ప్రమాదంలో ట్రక్ యొక్క భారీ వెయిట్ మరియు అన్కంట్రోల్డ్ మూమెంట్ ముందు ఎలాంటి కార్ అయినా ఫెయిల్ అవుతుంది. ఎందుకంటే ఈ truck weight approximately forty to fifty ton వరకు ఉండొచ్చు. ఇంత వెయిట్ని ప్రజెంట్లో ఉన్న ఏ కారు కూడా ప్రొటెక్ట్ చేయలేదు. Volvo XC ninety ఒక ఎక్స్ట్రాడినరీ safety కలిగిన కారు అయినా road safety మాత్రం వ్యక్తిగత డ్రైవింగ్ మీద మాత్రమే కాదు, సిస్టమిక్ చేంజ్ మీద కూడా ఆధారపడి ఉంటుంది.